అనుమతులు తీసుకొని లేఅవుట్లలో స్థలాల క్రమబద్ధీకరణకు ఇదివరకే దరఖాస్తులు చేసుకొని వివిధ కారణాలతో ఫీజులు చెల్లించని, అధికారులు అడిగిన దస్తాలు గడువులోగా సమర్పించని వారు ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకంలో ఇప్పుడు మళ్లీ క్రమబద్ధీకరించుకోవచ్చు. ఇందుకు సమీప సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రస్తుత విలువల ప్రకారం ఫ్లాట్లు విస్తీర్ణం మొత్తంపై నిర్దేశిత శాతం మేర ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ జారీ చేసిన ఉత్తర్వుల్లో ఈ విషయం స్పష్టం చేసింది. ఇందుకోసం ముందుకు వచ్చే వారంతరి పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని పుర, నగరపాలక, పట్టణాభివృద్ధి సంస్థల అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్రంలో 2014 నుంచి 19 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ఎస్ఆర్ఎస్లో 5278 లేఅవుట్లను క్రమబద్ధీకరించారు. మరో 707 అర్జీలను వివిధ కారణాలతో తిరస్కరించారు. 2079 దరఖాస్తులకు సంబంధించి మరిన్ని వివరాలు అవసరమని సూచిస్తూ వెనక్కి పంపారు. ఇక దాదాపు 18,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. నోటీసులు ఇచ్చినా క్రమబద్ధీకరణ ఫీజులు చెల్లించకపోవడం, అడిగిన పత్రాలు సమర్పించకపోవడంతో ఇవి అప్పట్లో పరిష్కారం కాలేదు. దీంతో పట్టణాభివృద్ధి సంస్థలు వాటిని పక్కన పెట్టాయి. కూటమి ప్రభుత్వం తాజాగా అమలు చేస్తున్న ఎస్ఆర్ఎస్లో పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించుకునే అవకాశం కల్పించింది. లేఅవుట్లలో ఫ్లాట్లు క్రమబద్ధీకరించే క్రమంలో పట్టణాభివృద్ధి సంస్థలు జారీ చేసిన నోటీసులపై పలువురు మొదట పూర్తిగా ఫీజులు చెల్లించాక కూడా రెండోసారి మళ్లీ అదనపు మొత్తాల కోసం అధికారులు తాకీదులు పంపారు. మొదట నిర్ణయించిన ఫీజుల్లో తప్పులు దొర్లాయని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆస్తుల విలువల ప్రకారం అదనపు మొత్తాలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇంకొన్ని చోట్ల లేఅవుట్లలో ఓపెన్ స్పేస్ డెవలప్మెంట్ ఛార్జీలు చేర్చలేదని మరోసారి తాకీదులిచ్చారు. అయినా విశాఖపట్నం, తిరుపతి, మచిలీపట్నం, అనంతపురం, కర్నూలు, రాజమహేంద్రవరం, నెల్లూరు, ఒంగోలు తదితర ప్రాంతాల్లో చాలామంది రెండోసారి చెల్లించలేదు. దీంతో క్రమబద్ధీకరణ ప్రక్రియను అధికారులు అప్పట్లో పక్కన పెట్టారు. వేల సంఖ్యలో ఉన్న అలాంటి వారంతా ఇప్పుడు ముందుకొస్తే ప్రభుత్వ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ధరల ప్రకారమైతే ఫీజులు తడిసి మోపడవుతాయి. వీటికి పరిష్కారం ఎలా అనే దానిపై జీవోలను స్పష్టత ఇవ్వలేదు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ దీనిపై తగిన నిర్ణయం తీసుకోవాలని దరఖాస్తుదారులు కోరుతున్నారు.